ఇల్లందు గాంధీ చౌక్ నందు గల ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా స్థానిక ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్ నందు గాంధీ జయంతి వేడుకల సందర్భంగా రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇల్లందులోని స్థానిక పటేల్ చౌక్ నందు వారి పూలమాలకి గాంధీ చౌక్ నందు గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యులు, ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా అందరినీ కలిసినట్టుగా కలుపుకొని ఈరోజు వారి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా వారి ఆశయ సాధకులు అందరూ కూడా పాటుపడే విధంగా ఉందామని, అదేవిధంగా దేశం కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో మనం ముందుంటున్నామంటే వారి స్ఫూర్తిదాయకమే అనుకోవాలి. వారి నడకతోనే ఈ రోజు వరకు కూడా మనందరం కూడా బ్రతుకున్నామంటే గొప్ప వరం అనుకోవాలి. వారిని మర్చిపోవద్దని ప్రతి ఒక్కరు యువత కూడా ముందుకుండి మంచి మార్గంలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న తరుణంలో మనందరం కూడా గాంధీజీ కోసం మన స్ఫూర్తిదాయకంగా ఉండి నిలబడి ప్రతి కూడా గాంధీ తాత అంటే ఒక గొప్ప వ్యక్తి, మహనీయుడు, ఎంతో మంది త్యాగమూర్తులతో ఈ రోజున మనం ఈ దేశాన్ని సాధించుకున్నామని చెప్పేసి మనం గుర్తు చేసే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.